వెల్దుర్తిలో విజయం పిన్నెల్లిదే వెల్దుర్తి మండలంలో ఒరికపుడిసెల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టి రైతుల అరవై ఏళ్ల కళ నెరవేర్చి పల్నాడులో అపర భగీరథుడు అయ్యారు రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారిలో ఎక్కువ మంది ఈ మండలం నుండే వచ్చిన వారే వెల్దుర్తులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన ఆధిపత్యం కొనసాగిస్తున్నారు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే స్థానిక నాయకుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు మండలంలో వరిక పుడిసెల కోసం ఆయన చేసిన కృషి గిరిజనులకు ఆయన చేసిన అభివృద్ధి గెలుపుకి మలుపు ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి కూడా ఈ ఊరే మరి ఈ వెల్దుర్తి మండలంలో ప్రజలు ఏమంటున్నారో వారి మాటల్లోనే విందాం thank yeah. you నారాయణ రెడ్డి వెల్దొప్తి మాకు ఏ టైంలో వెళ్ళిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మాకు అంతా సహకరిస్తారు మేము ఆయన వెళ్ళటానికి ఎమ్మెల్యే గారు అమ్మటెళ్ళటానికి సిద్ధంగా ఉండాం ఆయన మాకు ఏది కావాలన్నా కానీ చేసి పెట్టే అభివృద్ధి జరిగింది నాడు నేడు గురించి కానీ పెన్షన్ల గురించి కానీ ఇంకో కానీ ఏదైనా నెంబర్ వన్ అభివృద్ధి జరిగింది అందరూ ఆయన వైపే చూస్తారు ఎమ్మెల్యే గారి వైపే మా ఎమ్మెల్యే గారు పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు మేము ఆయన పూర్తిగా మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి మా గ్రామం తరపు నుంచి కూడా చెప్తున్నాం పిన్నెల రామకృష్ణారెడ్డికి సపోర్ట్ చేయదలుచుకున్నాను ఎందుకనంటే ఆయన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజల్లో మోటివేషన్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో మార్చెల్లా కాన్స్టిట్యున్సీ పెన్నెల్లి రామకృష్ణారెడ్డికి మేము మద్దతుగా తెలుపుతూ నా మా పేరు కేసిరెడ్డి నాగిరెడ్డి మాది వెలుగుర్తి గ్రామం పెన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే ఎంతో అభిమానం ఆయన మాకు నిత్యం అందుబాటులో ఉండి మేము మేము పిలిస్తే పలికే వ్యక్తి మాకు పనులు చేస్తాడు చేస్తున్నాడు బాగానే ఉంది అందరికీ బాగానే చేస్తున్నాడు మేము బిన్నెల్ రామకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాం ఆయన అంటే నేను నడుస్తాను నా పేరు ఆదిరాల యాగను మాది ఎందు ఎందు మండలం నేను ఎస్సీ ఎస్సీ అనే పదానికి అలా ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్ పక్కనేసిపోయా పోయింది ఎమ్మెల్యే గారు బిన్నెల్ రామకృష్ణ గారెడ్డి గారు ఇలా అతను తెలిసి మాకు ఒక ఇల్లు లేకున్నా కానీ సో గవర్నమెంట్ ద్వారా సోటు కానీ ఒక పిల్లలకి పదమూడు ఐదు వందలు పద్దెనిమిది సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఐదు వందలు పింఛను మరి వేస ఆసర ఇవన్నీ మా కాలనీలో తాగటానికి మంచి నీళ్ళు లేకపోతే మా ఎమ్మెల్యే గారు తాగటానికి మంచి నీళ్ళు బోరింగ్ వేయించారు ఇలా తాగుతున్నామంటే మా ఎమ్మెల్యే గారి ద్వారా మా కాలనీ వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఆయనంటే ఉన్నాం ఇప్పుడు ఐదోసారి కూడా ఆయనంటే ఉంటాం ఆయనకే ఓట్లు ఆడతాం ఆయననే ఖచ్చితంగా గెలిపిస్తాం అది ఐదు లక్షల రూపాయలు పారిపోడికి సాయం చేపించాడు ఆయన మేలు ఎప్పటికైనా కానీ మేము మర్చిపోం ఎప్పటికీ పిన్నెల్ వెంకృష్ణ నాయుడు గారికి రుణ ఉంటాం ఆయన్ని మళ్ళీ ఐదోసారి గెలుపుకోవటం గెలిపించుకునే బాధ్యత మాది ఇప్పుడు మల్నాడు జిల్లా మాచిల్ల హిందు మండలం మరి డప్పు జానపద కళాకారులు వ్యవస్థకు అధ్యక్షుడు మరి మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎన్నో పథకాలు మరి డప్పు కళాకారులు కానీ చర్మ కళాకారులు కానీ మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకి ఇంటి ముంగల్ని డెలివరీ అనుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా మరి మన వైఎస్ఆర్ సీఎం పథకంలో ఎన్నో కార్యక్రమాలు వంట మహిళలని ఎన్నెన్నో పథకాలు చేసుకుంటా మరి మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పిన్నెల నిప్పు రామకృష్ణారెడ్డి గారు మరి ప్రతి ఒక్క కళాకారుల్ని ప్రతి ఒక్క మహిళలని ఎన్నో సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఆ సమస్యల్ని వాలంటీర్ల ద్వారా ఎన్నో పరిష్కారాలు చేసి మీకు ఏమైనా సమస్యలుంటే మళ్ళీ మీరు అవి చని చేసుకోండి రావని మీరు ఇబ్బంది పడకుండా మరి ప్రభుత్వానికి కూడా ఎన్నో సూత్రాలు చెప్పేసి మరి మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు గ్యామ గ్యామం ఎన్నో పథకాలు పెట్టుకుంటా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందాలని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి సీఎం గారు కానీ మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ మా కోసం ఎంతో కష్టపడుతుండు ఎన్నో సాయాలు చేస్తుండు మరి వాళ్ళు మళ్ళీ వచ్చే రోజులలో కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా ఉండాలని మళ్ళీ మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పేసి డప్పు జానపద కళాకారుల సంఘం తరఫున మనస్ఫూర్తిగా కోరుతుంది ఎస్సీ కాలనీ నా పేరు రాజేందర్ జయశేఖర్ నాకు పింఛను మీద అబ్బాయి నా బుద్ధి ఆధార్ కార్డు ప్రస్తుతానికి నా పింఛను మా ఎమ్మెల్యే గారు పిన్నెళ్ళు రామకృష్ణ రెడ్డి గారు సహాయం చేశాడు ఆ బుద్ధిద్దరు గురించే ఇప్పుడు కూడా నేను బతికే అదే వాతావరణం ఆ మద్దతు నా జీవితం ఎమ్మెల్యే రామకృష్ణ రెడ్డి గారికి నా మద్దతుంది ఇక్కడ మేలు బాగానే జరుగుతున్నాయి వైఎస్ఆర్ యోజనాలు చేస్తున్నారు పనులు మాకు బోర్ వేపిచ్చారు పేద పెన్షన్లు వస్తున్నాయి ప్రతి ఒక్కటి విన్నెన్న రామకృష్ణారెడ్డి గారు మంచి పనులు చేస్తున్నారు మా పేద పదవి ఆయనకి ఓట్ చేస్తాము ఈరోజు సరిపోతా లేసా వెల్లుత్తి మండలం వెల్లుత్తి ఏసీ కాలనీ నుంచి చెబుతున్నా ఇక్కడ ఎమ్మెల్యే గారు వాటర్ బోర్ వేపిచ్చిండు బ్రహ్మాండంగా వాటర్ వస్తుంది నాలుగైదు వందల మంది కడప వాటర్ అయ్యే నీరు అవి లేకపోతే సచయ పని ఎమ్మెల్యే గారు ఏంది మళ్ళీ ఎమ్మెల్యే గారికి వెళ్తాడు ఆ పైన నుంచి వచ్చే పథకాలు మొత్తం మాకు అమ్మఒడి వస్తుంది ఇది నలభై ఐదు సంవత్సరాల స్వయో ఆశ్రయం అవి వస్తున్నాయి పింఛన్ వస్తుంది అసలు అన్ని అభివృద్ధి చేస్తున్నాడు ఎంతమంది ఏకమైనా కానీ మళ్ళీ పిన్నెళ్ళు రామకృష్ణ అంటే ఎందుకు ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు మాకెళ్ళో పనులు చేస్తున్నారు నీళ్ళు లేకపోతే మాకు పది లక్షలు పెట్టి బోరింగ్ వేయించింది చర్చికి పది లక్షలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం నాలుగో తడవ గెలిచిండు ఐదో తడవ గెలవబాతులు మినిస్టర్ గాబాతడు పిన్నెల రామకృష్ణారెడ్డి గారు అది జరగబోయే సిక్తం నేను నలభై రెండు మీద నేను గెలిచిన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నలభై రెండో మీద గెలిచినాం మేము అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము పార్టీ మారలేదు మమ్మల్ని అంటే చూసుకుంటాడు ఆయన ఫస్ట్ ఆయన మేము వెళ్ళిపోతాం యాడికి రమ్మంటాడికి నిలబెట్టి కారు అవుతాడు మాతో మాట్లాడతాడు మా జగన్మోహన్ రెడ్డి పనులు బాగా చేస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు పిన్నెల రామకృష్ణారెడ్డి ఆయన ఇంకా బాబు చేస్తుండే ప్రశ్ వచ్చికి పది లక్షలు ఇచ్చిండు ఇప్పుడు మాకు ఎన్నో నలభై ఐదు సంవత్సరాలై డబ్బులు మాకు మాకు అన్న చేస్తుండు మరి ఎక్కి నేను గారు మాకు అన్ని కట్టాలు చెప్పిన బోరింగ్ నీరు బాగానే మస్తున్నాయి ఓటి ఓటియాల రాక్ స్టాండర్డ్ నేన వాళ్ళ మహిళ వెల్దెత్తు మండలం వెల్దుర్త్తు గ్రామం నాకు బతుకు జరువు చూపమని నేను పోయి అడిగాను అడిగితే ఏదైనా లోన్ పెడతా అన్నాడు పెట్టాడు లక్షలు లోన్ పెట్టారు శాంక్షన్ చేసి మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నా మొట్టమొదటి ఓటు ఈసారి మంత్రిగా చూస్తాం నా పేరు యాబో రామకృష్ణారెడ్డి గారు కట్టి మంచి ప్రేమ మాకు మా ఊరు రైతులు ఆయన నమ్ముకున్న జనం అనేది నాశనం చేసి బాగా జరుగుతారు మాకు తెలియదు మా అభిమానం మా కథ మాకు వ్యవహారం మాది ప్రేమ మంచి ప్రేమ ఉంది మా రైతులు అనేది ఆయన నాశనం చేస్తారు నువ్వు చూసి వచ్చి వాళ్ళని నాశనం చేస్తారు అత నలభై సంవత్సరాలు జరిగిన జాగ్రత్త అంతా కందరగోళం చేస్తారు ఎవరు మాకు రామకృష్ణారెడ్డి గారు బాగా అన్ని అని చెప్తారు పీచెలు వస్తున్నాయి నా భార్యకి నలభై సంవత్సరాలు వస్తున్నాయి మన వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి నాకు ఏ ఆటంకం లేదో మాకు అంత మా ప్రేమ మాకు జగన్ అంటే ప్రేమ మా రామకృష్ణారెడ్డి గారు కంటే ఏ ఇబ్బంది అంటూ లేదు మేము ఏం చేయాలని కానీ మా ఫారా కానీ ఏం జరిగే దానికి అలబిడి జరిగినా కానీ ఒప్పుకునే పనులు కాదు మాకు కావాల్సింది రాధకృష్ణారెడ్డి గారు ఇబ్బంది లేదు నాకు ఇస్తాము మాకు పైన జగన్ అంటే మాకు పానం ఆయన నుండి మాకు సర్వసాలు వాళ్ళ ఇద్దరు ఒకళ్ళు అనేది పని లేదు ఈజిక తలకలానే కానీ మాట్లాడే పని అంటూ లేదు మాకు రామకృష్ణారెడ్డి గారు గెల గెలుతు ప్రేమ ఐదు ఐదోసారి గెలవాలా ఆయన మాకు ఏది కావాలని కానీ ఇద్దరు అంటే